Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
బంగ్లాదేశ్లో హిందువులపై మహారణ కాండకు హిందూ సంరక్షణ సమితి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో చేపట్టిన నిరసన సభలో పలు హిందూ పరిరక్షణ కమిటీలతో, పలు హిందూ ధార్మిక సంస్థల పెద్దలతో, బ్రాహ్మణ సంఘాలతో కలిసి పాల్గొన్న గంటా రవికుమార్ అనంతరం మాట్లాడుతూ, ఆగస్టు 5న బంగ్లాదేశ్లో ఏర్పడిన 3 రోజుల గందరగోళం మరియు అరాచక కాలంలో హిందువులపై లక్షిత దాడులు 200కి పైగా జరిగాయి మరియు అనేక లైంగిక వేధింపుల కేసులు ఉన్నాయి. ఆగస్టు 14, 1947లో భారతదేశం రెండు ముక్కలకు విభజింపబడింది. దాదాపు అందులో 10 లక్షల మంది హిందువులను పాకిస్తాన్లో చంపివేయబడ్డారన్నారు.
ఈరోజు బంగ్లాదేశంలో రిజర్వేషన్ల కోసం ఏదైతే గొడవలు జరుగుతున్నాయో, అల్లర్లు జరిగినాయో, ఆ రిజర్వేషన్ల ప్రక్రియ సద్దుమణిగిన తర్వాత కూడా హిందువులపై దాడి జరుగుతుంది.
గూడూరు రామచందర్ గారు, గూడూరు రామచందర్.
ఆ రిజర్వేషన్ల అల్లర్లను చూపి కొన్ని ముస్లిం తీవ్రవాద సంస్థలు ఆ అల్లర్లో పాలు పంచుకొని హిందువులపై దాడి చేస్తున్నారు. హిందూ మహిళలపై మానభంగాలు, అదేవిధంగా 800 మంది హిందువులను ఈరోజు బంగ్లాదేశ్ లో చంపడం జరిగింది అల్లర్లను చూపి.
అందరికీ నమస్తే. హిందూ బంధువులారా, మాతృశక్తులారా,
అదేవిధంగా 205 టెంపుల్స్, హిందూ దేవాలయాలన్నింటిని కూడా కూల్చి హిందువుల యొక్క సనాతన ధర్మాన్ని బంగ్లాదేశ్ లో అణిచివేయడానికి ఎన్నో తీవ్రవాద సంస్థలు పూనుకున్నాయి.
నేను గూడూరు రామచంద్ర ఆర్య సమాజం నుండి వచ్చాను. ఈరోజు జరుగుతున్నటువంటి అల్లర్లు బంగ్లాదేశ్ అల్లర్లు అందరికీ తెలిసిన విషయాలే.
ఏదైతే తూర్పు బంగ్లాదేశ్ లో ఒక భాగమైన ఇప్పటి బంగ్లాదేశ్ దేశం నిర్మాణమైనప్పుడు ఆ దేశంలో 26% ఉన్న హిందువులు ఈరోజు 6%కి పడిపోయారు.
అయినా కాంగ్రెస్ తో పాటుగా వెనుక ఉన్నటువంటి 16 పార్టీలు అవి చేస్తున్నటువంటి అరాచకాలకి ఇది కారణం అని నేను అంటాను. దీనికి కారణం రాజీవ్ గాంధీ కూడా అని చెప్తాను.
ఏదైతే అక్కడి మైనార్టీలైన హిందువులపై జరుగుతున్న దాడులను అక్కడి ప్రభుత్వము వెంటనే దానికి సంబంధించిన చర్యలు తీసుకొని ఆ అల్లర్లను ఆపి ప్రపంచంలోని అన్ని దేశాలు కూడా ఈ అల్లర్లపైన మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఈరోజు భారతదేశం యొక్క సంస్కృతి ప్రపంచంలోని అన్ని దేశాల యొక్క శాంతిని కోరుకుంటుంది.
హలో, హిందువులని టార్గెట్ గా చేసి పురుషులు స్త్రీలు అని చూడకుండా అందరినీ చంపుతున్నారు.
మనం వసుదైక కుటుంబం అనే ఒక నినాదంతో ప్రపంచంలోని అన్ని దేశాలు బాగుండాలని కోరుకునే సంస్కృతి మన అఖండ భారతావనిలోని హిందూ సంస్కృతి.
దీనికి నిరసనగా మనమంతా కులమతాలు అతీతంగా గడపలోనే కులము, గడప దాటితే హిందువులు అనే మాట మరవకుండా అందరూ ఏకతాటిగా రావాలని మీ అందరినీ వేడుకుంటున్నాను.
మన ఈ సనాతన ధర్మంపై జరుగుతున్న దాడులను ఈరోజు భారతదేశంలోని ప్రతి ఒక్కరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు వరంగల్ జిల్లాలో హిందూ సంరక్షణ సమితితో జరుగుతున్న ఈ యొక్క నిరసన కార్యక్రమం ఈరోజు జిల్లా హెడ్ క్వార్టర్స్ లోనే జరుగుతుంది. ఇది రేపు గ్రామ గ్రామాన వాడ వాడలలో కూడా ఈ కార్యక్రమము, ఈ నిరసన జరుగుతుంది.
హిందూ బంధువులారా,
కాబట్టి ఈ వేదిక నుండి కేంద్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఐక్యరాజ్య సమితిని మేము దౌత్య సంబంధాలతోని బంగ్లాదేశ్ తోని అక్కడ ఉన్న ప్రభుత్వంతో వెంటనే మాట్లాడి ఈ హిందువులపై జరిగే దాడిని వెంటనే ఆపాలని, లేని పక్షంలో భారతదేశం మొత్తం నుంచి కూడా ఈ నిరసనలు ఉంటాయని, ఎలాంటి ఉద్యమానికైనా హిందూ సోదరులం అందరం కూడా ముందుంటామని తెలియజేస్తాం.
రాణా సింగ్ రాజ్పూత్ సంఘం నుంచి అండి, మన హిందూ బంధువుల ఐక్యత కోసం వచ్చారు. వారు 2 నిమిషాలు మన గురించి మాట్లాడారు. हिंदू धर्म एक हो, सनातन धर्म की रक्षा करो।